సో గైస్, టాలీవుడ్ లో టాప్ స్టార్ సినిమాలు వస్తున్నాయంటే టీజర్ అండ్ ట్రైలర్ తో పాటు సాంగ్స్ ఎలాంటి రెస్పాన్స్ వస్తుందని ఫ్యాన్స్ అయితే ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ కొత్త రికార్డులు నమోదైతే ఇంకా ఆ సినిమా పైన హైప్ అయితే ఒక రేంజ్ లో ఉంటుంది. ఇంకా రీసెంట్ టైంలో సాంగ్స్ విషయంలో కొత్త రికార్డులు అరుదుగానే నమోదవుతూ ఉండగా, ఇంకా సాంగ్స్ విషయంలో మొదటి లక్ష లైక్స్ ఎంత త్వరగా వచ్చాయి అనేది ఎక్కువగా చూస్తారు. అండ్ ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని వ్యూస్ అండ్ ఎన్ని లైక్స్ వచ్చాయి అనేది బాగా ముఖ్యమని చెప్పొచ్చు. రీసెంట్ గా మెయిన్ ఆఫ్ మాస్ మన ఎన్టీఆర్ అన్న హీరోగా కొరటాల శివ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న crazy pan India movie Devara మన ఎన్టీఆర్ అన్న బర్త్డే కానుకగా నిన్న ఫియర్ సాంగ్ ని ఏడు గంటల రెండు నిమిషాలకైతే రిలీజ్ చేశారు. అయితే రిలీజ్ అయినప్పటి నుంచి ఈ ఫియర్ సాంగ్ పది గంటలు కంప్లీట్ అయ్యేసరికి యూట్యూబ్ లో టెన్ ఎంఎం మిలియన్ల వ్యూస్ వచ్చి రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇంకా మన ఎన్టీఆర్ అన్న ఫియర్ సాంగ్ ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇంకా పది గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఆల్ లాంగ్వేజెస్ లో టెన్ ఎంఎం మిలియన్ల వ్యూస్ వచ్చినట్టు అధికారికంగా ప్రకటించారు. మరి ఎన్టీఆర్ అన్న దేవరా మూవీ కోసం ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో అందరూ చేరాలంటే వీడియో ఒక లైక్ చేసుకుని అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you thank you for watching guys.